మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.
శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ఈరోజు జరిగిన ప్రార్థన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన సింతా సాయినాథ్ జ్యోతి ప్రజ్వలన చేసి వందన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి విభాగ్ శైక్షణిక్ ప్రముఖ్ కోర్పోల్ వెంకటరామిరెడ్డి, సంబాద్ సహకారదర్శి సురేష్, పాఠశాల అధ్యక్షులు నిజాంపూర్ అశోక్, వాసవి కన్యకా పరమేశ్వరి యువజన సంఘం అధ్యక్షుడు దిడ్డిగ నాగేష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
శుభోదయం అందరికీ, గుడ్ మార్నింగ్. వేదిక మీద ఉన్నటువంటి మన ఆచార్య గారు నిజాంపురం అశోక్ గారు, లక్ష్మణ్ గారు, శరత్ గారు, సురేష్ గారు, వెంకటరామరెడ్డి గారు, డిడ్డిగా నాగేష్ అన్న గారు, నాగన్న గారు, వారందరికీ నమస్కారం తెలియజేస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన సందర్భంగా శిశు మందిర్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా నాకు రావాలి అన్నప్పుడు దేని గురించి ఎందుకు అనే ఒక సందేహం వచ్చింది. లేదు, మీరు రండి, ప్రార్థనలో పాల్గొనండి, సరిపోతుంది అని అన్నారు. అక్కడితో ఆగదు కదా, ఖచ్చితంగా ఏదో ఒకటి మాట్లాడమంటారు. అయితే ముందుగా మీ అందరి తరఫున అబ్బాయికి, వినయ్కి జన్మదిన శుభాకాంక్షలు. అందరు చప్పట్లతో కొంచెం. అయితే అందరు కూడా పది వయసు లోపల వారే ఉన్నారనుకుంటున్నాను, పది పదకొండు. చాలా గొప్ప అవకాశం. ఈరోజు మొబైల్ ఫోన్లలో గంటలు, టీవీల్లో గంటలు గడుపుతున్న తరుణంలో శిశు మందిర్లో ప్రార్థనలు, వాటి అర్థాలు, భవిష్యత్తులో ఈ ప్రార్థనలు మన పైన చూపే ప్రభావము అంతా ఇంత కాదు. మీతో పెద్ద పెద్ద ప్రసంగాలు చేయడానికి రాలేదు. ముఖ్యంగా వయసు చిన్నగా ఉంది కాబట్టి, పది పదకొండు కాబట్టి ఎవరికి భయపడొద్దు.
సంస్కారం లేని చదువు నిరర్థకమని అన్నారు. కాబట్టి పుష్పం ఎంత అందంగా ఉన్నా సరే అది వాసన లేకుంటే దాని అందము ద్విగుణీకృతం కాదు. అలాగే యుద్ధానికి వెళ్ళేటప్పుడు శౌర్యంతో యుద్ధానికి వెళ్ళాలి. నేను గెలుస్తానా ఓడుతానా అనేటటువంటి విషయం పక్కన పెట్టి శౌర్యం ముందు ఉండాలి, ఆ పాజిటివ్ నేచర్ ముందు ఉండాలి. తర్వాత యుద్ధానికి వెళ్ళేటప్పుడు వాడిగా లేని కత్తి తీసుకుపోయినా కూడా అది నిరర్థకం. ఆ ఆయుధాలు కూడా పవర్ఫుల్గా ఉండాలి.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.